హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం చెన్నై మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై ఐదు, ఉజాలా ఇరవై రూపాయలు, వరి వంకాయ పదహైదు రూపాయలు, చవు వంకాయ పద్దెనిమిది రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి పదహైదు రూపాయలు, క్యారెట్ నలభై రూపాయలు, బీట్రూట్ ముప్పై ఐదు రూపాయలు, నూకల్ ముప్పై ఎనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా తొమ్మిది వందల రూపాయలు, రెడ్ కోస్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, సాంబార్ గుమ్మడికాయ పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ ఐదు రూపాయలు, జుకినీ గుమ్మడికాయ ముప్పై రూపాయలు, మునక్కాయ కేజీ ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట అరవై రూపాయలు, టెంకాయ కేజీ నలభై రూపాయలు, పాత అల్లం నూట ముప్పై, కొత్త అల్లం నూట అరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ఎనభై రూపాయలు, బజ్జీ మిర్చి అరవై ఐదు రూపాయలు, పల్లకాయ పదహైదు రూపాయలు, బెండకాయ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, పచ్చిమిర్చి ముప్పై ఐదు రూపాయలు, టమాటా చెర్రీ అరవై రూపాయలు, పచ్చి చెనిక్కాయ నలభై ఐదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై, సొరకాయ కేజీ ముప్పై రూపాయలు, బీరకాయ ముప్పై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర ముప్పై ఐదు రూపాయలు, దోసకాయ చిన్న బ్యాగు వంద రూపాయలు, పెద్ద బ్యాగు రెండు వందల రూపాయలు, పన్నీరు కాకర నలభై రూపాయలు, స్వీట్ కార్న్ ఏమన్నా అయితే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రూపాయలు. టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఎనిమిది వందలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.